Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ మన ఎన్నికల కమిషన్ అనేది కొన్ని ఆంక్షలు అయితే విధించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ ఆంక్షలు ఏంటో మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ ఈ ysr pension kanuka కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ పథకమైనా సరే, ఏ పథకానికి సంబంధించి అయినా డబ్బులు అనేది పంపిణీ చేయకూడదని మన ఎన్నికల కమిషన్ అనేది నిన్నటి రోజున ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకొకటి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వాలంటీర్లకి ఏవైతే మొబైల్ డివైజ్ అనేది ఇచ్చారో అవన్నీ మీకు సంబంధించిన పంచాయతీ సెక్రటరీ కానీ మీ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వారికి తిరిగి రిటర్న్ చేయాల్సిందిగా మన ఎన్నికల కమిషన్ అనేది చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ ysr pension అనేది 3వ తేదీ నుంచి ఎవరు పంపిణీ చేస్తారు, లేకపోతే నేరుగా అర్హులైన వారికి బ్యాంకు ఖాతాలో జమ చేస్తారా అనేసి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అప్డేట్ కనుక వస్తే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారు ఎన్నికల విధుల్లో ఎక్కడా కానీ పాల్గొనకూడదు అనేసి మన ఎన్నికల కమిషన్ అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే మీకు సంబంధించిన మొబైల్ కానీ డివైస్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే రేపటిలోగా మీరు మీ సెక్రటరీ దగ్గర కానీ మీకు ఎవరైనా అడ్మిన్ ఉంటే వారికి రిటర్న్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు సంబంధించిన అప్డేట్ ఏమైనా ఇస్తారో ఏంటో వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.